అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం caste certificate or OBC certificate ఏ ఫార్మేట్లో ఉండాలి, సెంట్రలా స్టేటా, ఎప్పుడు తీసుకుని ఉండాలి, ఓబీసీ ఎస్సీ ఎస్టీ కేటగిరీల వైజ్గా అయితే డిస్కస్ చేద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎటువంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కామెంట్స్లో ఎక్కువగా కూడా ఓబీసీ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి అయితే ఎక్కువగా అడగడం జరుగుతుందండి. మీకు క్లారిటీ వస్తే మీరు హాయిగా అప్లై చేసుకుంటారని చేస్తున్నాను. మీరైతే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఎస్సీ ఎస్టీ వారు మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అది కూడా ఎప్పుడంటే వారికి ఫ్రీ ట్రావెల్ పాస్ అనేది ఉంటుందండి ఎగ్జామినేషన్ సెంటర్కి, వాళ్ళ నియరెస్ట్ రైల్వే స్టేషన్కి. ఆ ఫ్రీ ట్రావెల్ పాస్ కావాలంటేనే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. లేకపోతే ఎవరూ కూడా అప్లోడ్ చేయాల్సిన లేదు. మిగతా వారందరూ కూడా certificate number, issuing date, issuing authority అంటే ఎవరు ఇష్యూ చేశారు, తహసీల్దార్ ఎవరైతే వారు అనేది ఫిల్ చేస్తే సరిపోతుందండి. అది ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్. ఆన్లైన్లో అయితే మీ సేవ అయినా పర్వాలేదు, గ్రామారు వార్డు సచివాలయం అయినా పర్లేదండి. ఆఫ్లైన్ అయినా సరే పర్లేదండి, మాన్యువల్లో కూడా తీసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మీకు మాన్యువల్గా ఎలా తీసుకోవాలి, సచివాలయంలో ఆన్లైన్లో ఎలా తీసుకోవాలి సర్టిఫికేట్ అనేది అయితే మీకు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. జాగ్రత్తగా చూసి అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇది మీరు చూస్తున్నట్టుగైతే కనుక ఓబీసీ సర్టిఫికేట్ అండి, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ సర్టిఫికేటు. ఇదైతే సెంట్రల్ ఫార్మాట్ అండి. ఇది ఆన్లైన్లో అంటే మీ సేవలో కానీ గ్రామారు వార్డు సచివాలయంలో కానీ తీసుకుంటే ఇలా ఉంటుందండి. ఇక్కడ మనకైతే ఓన్లీ నెంబర్ మాత్రమే అడుగుతారండి. చూడండి, అప్లికేషన్ ఉంది కదా, బార్ కోడ్ నేను క్లోజ్ చేసి చూపిస్తున్నాను. ఆ కింద సర్టిఫికేట్ నెంబర్ ఉంటుందండి, ఓబీసీ అని స్టార్ట్ అవుతుంది. దాని కింద ఇష్యూయింగ్ డేట్ ఉంటుందండి. సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూయింగ్ డేటు ఆ రెండు వేస్తే సరిపోతుంది. ఇకపోతే కిందకు వస్తే మనకి ఎవరు ఇష్యూ చేశారు అంటే ఇష్యూయింగ్ అథారిటీ నేమ్ అయితే అవసరం లేదండి. ఓన్లీ డెసిగ్నేషను మనం ఎంటర్ చేస్తే సరిపోతుందండి. ఇదైతే ఓబీసీ సర్టిఫికేట్ అండి. ఇకపోతే ఓబీసీ సర్టిఫికేట్ని మాన్యువల్గా ఎలా తీసుకోవాలి చూసుకున్నట్టుగైతే మన నోటిఫికేషన్లో అయితే ఇచ్చారండి ఓబీసీ సర్టిఫికేట్ మాన్యువల్గా ఎలా తీసుకోవాలనేది. అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇదైతే మనకి టెక్నీషియన్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అండి. ఇందులో కనుక 34వ పేజీలోకి వెళ్తే కనుక చూడండి, format for OBC non creamy layer certificate అండి. ఇదైతే మాన్యువల్గా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఫిల్ చేసి ఉందో దాన్ని కూడా చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇదైతే మనకి రైల్వేలో central OBC non creamy layer certificate format అండి. అయితే ఇక్కడ చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, సార్ ఇక్కడ మనకి ఆన్లైన్లో తీసుకుంటే సర్టిఫికేట్ నెంబరు ఇష్యూయింగ్ డేట్ ఉంటుంది కదా, ఇక్కడైతే ఇష్యూయింగ్ డేట్ అయితే ఉంటుంది, కానీ మనకి సర్టిఫికేట్ నెంబర్ ఎలా వస్తుందంటే మనకి ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్తో అవసరం లేదండి. మన కేటగిరీ వైజ్గా రెజల్యూషన్ నెంబర్స్ అనేవి ఉంటాయండి. ఆ రెజల్యూషన్ నెంబర్స్ అనేవి ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. ఓకేనా? చూడండి, నేను మార్క్ చేసి ఉంచాను బాక్స్లో. బీసీడీ తూర్పు అంటే ఓబీసీ అండి. Class under the Government of India Ministry of Social Justice and Empowerment resolution number చూడండి, 12011/68/93-BCC బ్రాకెట్లో C. అంటే ఆ డేట్ నుంచి కూడా రెజల్యూషన్ నెంబర్ అనేది అదే గుర్తింపుగా ఉందండి. కాబట్టి మాన్యువల్గా తీసుకుంటే ఆ రెజల్యూషన్ నెంబర్ అనేది మీరు వేయాల్సి ఉంటుంది. ఇష్యూయింగ్ అథారిటీ, ఇష్యూయింగ్ డేట్ అనేది సేమ్ అండి. ఓకేనండి. ఇకపోతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళండి. చూడండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళంటే ఆన్లైన్లో అయితే సేమ్ ప్రాసెస్ అండి. ఆఫ్లైన్లో అయితే సర్టిఫికేట్ మీకు ఇలా ఉంటుంది చూసుకోండి. అసలు ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, అంటే it is nothing but income based certificate అండి. కాబట్టి ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే మాత్రం 6 మంత్స్ బిఫోర్ కంటే అయితే ఎక్కువ టైం అయితే దాటి ఉండకూడదండి. ఎందుకంటే ఇన్కమ్ ఎవ్రీ ఇయర్ చేంజ్ ఉంటుంది కాబట్టి. చూడండి, ఇక్కడ 4 పాయింట్స్ ఇచ్చి ఉన్నాడు. ఆ పాయింట్స్ని కన్సిడర్ చేసి అయితే మనకి ఈడబ్ల్యూఎస్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? ఇకపోతే ఎస్సీ ఎస్టీ వాళ్ళండి, వాళ్ళు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ప్రాబ్లం అయితే ఏమి లేదండి. లేదు మాకు ఆన్లైన్లో అవ్వట్లేదు అనేసి అంటే ఇదిగోండి format of caste certificate for SC ST candidates అండి. వీళ్ళకైతే పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆఫ్లైన్లో తీసుకోవచ్చు, ఆన్లైన్ మేబీ మ్యాక్సిమం అయితే ఆన్లైన్లో తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేయండి. చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, సార్ నాది పాతది ఉంది పర్వాలేదా అనేసి అంటే మీకు 2-3 ఇయర్స్ పాతదైనా పర్వాలేదండి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకైతే మాత్రం మీరు ప్రజెంట్ అయితే మీ దగ్గర ఉండే ఓల్డ్ సర్టిఫికేట్తో 2-3 ఇయర్స్ కంటే దాటితే మళ్ళీ ప్రాబ్లం అండి. మీ దగ్గర ఉండే సర్టిఫికేట్ నెంబర్తో అప్లై చేయండి. ఫస్ట్ అయితే క్లియర్గా అప్లై చేయండి. తర్వాత సెలెక్ట్ అయ్యాక డాక్యుమెంట్ వెరిఫికేషన్లో పాతది తీసుకొని దాంతో పాటుగా అప్పుడు రీసెంట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే ముందు కొత్త చేయించుకుని రెండు తీసుకెళ్తే సరిపోతుందండి. ఓకేనా? ఎవరు కంగారు పడద్దు కొత్తది లేదని. లేదు టైం ఉందంటే అప్లై చేసుకుంటే అప్లై చేసుకోవచ్చండి.
కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం రీసెంట్గా ఉంటే బెటర్ అండి. ఎందుకంటే ఇన్కమ్ అనేది ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటుంది కాబట్టి కన్సిడర్ చేయరండి. ఓకేనా? రీసెంట్గా 2-3 మంత్స్ ఉంటే బెటర్ అండి. 6 మంత్స్ అయినా పర్వాలేదు. ఓకేనా? ఇక్కడ అందరికీ వచ్చే ఇంకో పెద్ద డౌట్ ఏంటంటే, ఇప్పుడు మన రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కదా, ఈ టైంలో ఇటువంటి సర్టిఫికేట్స్ అనేవి ఎలా తీసుకోవాలి అంటే, మనకిప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఎంసీసీ మోడల్ ఆఫ్ కండక్ట్ అండి. మోడల్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నంత వరకు కూడా మన రాష్ట్రంలో ఉండే అన్ని సచివాలయాలకు అయితే కొన్ని హై సెక్యూరిటీ పేపర్స్ ఇవ్వడం జరిగిందండి. అంటే వితౌట్ లోగోస్, అంటే మన సీఎం సారు లోగో కానివ్వండి, నవరత్న లోగో లేకుండా ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ లోగో ఉంటుంది కదండి, ఆ లోగోతో అయితే అన్ని సచివాలయాలకు కూడా హై సెక్యూరిటీ పేపర్స్ అయితే పంపించడం జరిగిందండి. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఓబీసీ సర్టిఫికేట్ కానీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ మీరు మీ సేవలో కావచ్చు, సచివాలయంలో కావచ్చు, అప్లై చేసి అయితే పొందవచ్చండి. మీరు అప్లై చేసేటప్పుడు సచివాలయం ఎంప్లాయీస్కి అయితే చెప్పండి, అంటే ఎలక్షన్ కోడ్ ఉంది అంటున్నారు కాబట్టి సీఎం సార్ అండ్ నవరత్నాల లోగో లేకుండా ఇవ్వమని రిక్వెస్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఒక సచివాలయం ఎంప్లాయ్ యూట్యూబ్లో ఈ సర్టిఫికేట్స్ నుంచి అంటే సర్టిఫికేట్స్ అనేవి లోగో లేకుండా ఎలా తీసుకోవాలని క్లారిటీ ఇవ్వడమే జరిగిందండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, డౌట్ ఉంటే చూడండి. 2 మినిట్సే ఉంటుంది వీడియో, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందులో దొరుకుతుంది అనుకుంటానండి. అందరికీ కూడా అర్థమైందని అనుకుంటానండి. ఎక్కువ నాకు డౌట్స్ వచ్చేవి ఏంటంటే ఓబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది వచ్చాడు కాబట్టి మీరు వీలైనంత ఎక్కువ మందికి అయితే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. మీకు షేర్ చేయడానికి వీలు కాకపోతే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అయితే చెప్పండి, అంటే ఇలా తీసుకోవచ్చు అని చెప్పండి. ఎవరు కంగారు పడొద్దు, ఫస్ట్ అయితే అప్లై చేయండి. ఈ వీడియోని అయితే అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంత ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్ డౌట్ ఉండడం వల్ల చాలామంది అయితే ఇంకా అప్లై చేయడం ఇంకా అప్లై అయితే చేసుకోలేదు. అప్లై చేసిన వెంటనే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Thank you అండి, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.